ఎటు చూసిన పచ్చని పొలాలు, ప్రకృతి అందాలు, ప్రశాంతమైన వాతావరణంలో కొండపై వెలిసిన హరహర మహాదేవుడు. ఆ ఈశ్వరుని దర్శనం చేసుకోవాలంటే కాసింత కష్టమే. కానీ కొండపైకి చేరుకున్నాక ఆ శివయ్యను చూడగానే మైమర్చిపోతారు. ఆ పచ్చని ప్రకృతి మధ్యలో పంచభూతాన్ని పాలించే ఆ పరమశివుని దర్శనం మహాభాగ్యం. పట్టణానికి సమీపంగా ఉన్న కొండపైన స్వయంభుగా వెలిసిన శివలింగం. ఆ శివలింగం యొక్క మహత్యం చాలా గొప్పదని స్థానికుల నమ్మకం. ఆ శివయ్యను దర్శించుకుంటే, అక్కడ అభిషేకం చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ప్రజల విశ్వాసం.
మేకల యాదన్న గారు ఇక్కడ ఉన్నారు మనతో. వారిని అడిగి అసలు ఈ ఆలయం వారికి ఏ విధంగా ఇక్కడికి వచ్చిర్రు, వాళ్ళకి ఏ విధంగా ఈ డెవలప్మెంట్ చేయాలనిపించింది అనే విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, మీరు అసలు ఏ విధంగా ఈ ఆలయానికి ఎప్పుడు వచ్చిర్రు, మీరు ఫస్ట్ మీకు ఏ విధంగా దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశం అనుకుంటారు?
మేము చిన్నప్పటి నుంచే ఇక్కడ ఆలయం మాకు ఇక్కడ దేవుడు ఉండనేది తెలుసు. కాకపోతే ఈ అభివృద్ధి చెందడం ఈ మధ్యకాలంలో జరిగింది. ఎందుకంటే ఇక్కడికి మా చిన్నతనం నుంచి కూడా ఎవరికన్నా ఆరోగ్యం బాగాలేనప్పుడు కానీ, ఎవరన్నా మానసిక ఒత్తిడితో లోనైన వాళ్ళు ఇక్కడికి వచ్చి నిద్ర చేసిపోతే వాళ్ళందరికీ ఆరోగ్యం మెరుగయ్యి, అదేవిధంగా వర్షాలు పడకపోతే పానకాల నుంచి వచ్చి వాళ్ళు వరదపాశం పోస్తే వాళ్ళు గుట్ట దిగక ముందుకే కూడా వర్షం పడేటువంటి అవకాశాలు ఎన్నో జరిగినాయి. అందుకోసం ఇక్కడ చాలా శక్తివంతమైన స్థలం లాగా ఇక్కడ మనం మెట్లతో ఎక్కుంటూ వస్తుంటే నట్టలు కానీ నడుచుకుంటూ ఎక్కుతుంటే మనకు ఒక ఎనర్జీ లాగా ఫామ్ అవుతుంటుంది. ఇక్కడ ఏ గుండు మీద కూర్చున్నా కూడా ఒక శక్తివంతంగా అనిపిస్తుంటుంది.
Nalgonda పట్టణానికి అతి సమీపంలో గల అనేశ్వరమ్మ గుట్ట. ఆ గుట్టపైన వెలిసిన స్వయంభు శివలింగం. ఈ శివలింగం అతి పురాతనమైనదని ఇక్కడ చరిత్ర చెప్తుంది. దాదాపు ఇది 11వ శతాబ్దం కాకతీయుల కాలం నాటిదని ఇక్కడికి వచ్చే భక్తులు చెప్తున్నారు.
సార్, ఇక్కడ మామూలుగా శివాలయానికి రెగ్యులర్గా వస్తుంటారు కదా, మీరు ఎప్పటి నుంచి శివాలయానికి వస్తుర్రు, దీని మీద మీరు ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
దాదాపుగా సంవత్సరం నుండి ఈ శివాలయానికి రావడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ శివుడి దర్శించుకోవడం వల్ల మాకు కూడా అంత మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ వాతావరణం కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రదేశమే చాలా శక్తివంతమైనదిగా మేము గమనించడం జరిగింది.
ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి మీకు ఏమైనా అవగాహన ఉందా అండి?
11వ శతాబ్దంలో ప్రతిష్ఠించినటువంటి శివాలయంగా తెలవడం జరుగుతూ ఉంది.
ప్రస్తుతం అప్పట్లో రాజులు వీళ్ళంతా పూజలు చేసినటువంటి ఆనవాళ్ళు అయితే కనపడుతున్నాయి. మధ్యలో కొంతమంది రజాకారులు వచ్చేసి ఇక్కడ దేవాలయాలను ధ్వంసం చేయడం జరిగిందో ఏమైందో తెలియదు, కానీ మధ్యలో పూజలు ఆపివేసి కొద్ది రోజులు మాత్రం ఇక్కడ జరిగింది. తర్వాతకి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఇక్కడ పశువుల మేపుకోవడం కానీ, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి పొలాలను తెంపుకోవడానికి కానీ వచ్చినటువంటి భక్తులు గమనించి ఇక్కడ శివయ్య ఇంత మంచి శివయ్య ఉన్నాడు అని చెప్పేసి గుర్తించి మళ్ళీ ఈ భక్తులు ఈ గుట్టకి ఎప్పుడైతే చూసారో అప్పటి నుండి పూజలని మళ్ళీ పునఃప్రారంభం జరగడం చేస్తూ ఉన్నారు. ప్రతి సోమవారం కానీ శుక్రవారం కానీ అధిక సంఖ్యలో భక్తులు కూడా తరలి రావడం జరుగుతూ ఉంది. ఇక ప్రతిరోజు భక్తులు అనేటువంటి ఉదయం సాయంత్రం ప్రతిరోజు అయితే ఇప్పుడైతే రావడం జరుగుతూ ఉంది. ఎక్కువగా సోమవారం శుక్రవారం మాత్రం జాతరలాగా జరుగుతూ ఉంది.
బద్దుల అయ్య గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. నమస్కారం సార్.
నమస్తే.
ఎప్పటి నుంచి శివ సన్నిధిలో ఉంటారు?
మేము గత ఒక సంవత్సరం నుంచి ఇక్కడ మేము వస్తున్నాము. భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి ఉండాలనే ఒక కాన్సెప్ట్ తోటి వాటరు, కరెంటు, మెట్లు, పబ్లిక్ ఇబ్బంది కాకుండా అవన్నీ చేస్తున్నాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రకృతి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎలాంటి రోగాలున్నా, ఎలాంటి బాధలున్నా అన్నీ కూడా ప్రశాంతంగా కావడానికి మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. కాబట్టి మేము కూడా ఒక సంవత్సరం నుంచి వస్తున్నాం.
Nalgonda లో ఈ ఆధ్యాత్మిక శైవ క్షేత్రంపై సంబంధిత అధికారులు చొరవ తీసుకొని కనీస సౌకర్యాలు కల్పించి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని ఇక్కడికి వచ్చిన భక్తులు కోరుకుంటున్నారు.